మహిమ కలుగుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన సంఘ సభ్యులకు, విశ్వాసులకు దేవుని నామమున శుభములు. నా పేరు యేసురత్నం చౌదరి, జహీరాబాద్. మరి ప్రభు ప్రభునందు పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో రక్షింపబడి క్రీస్తున సొంత రక్షకునిగా చేర్చుకొని మరి ఆ రోజు ఈ రోజు వరకు తొట్టిల్లకుండా ప్రభునందు నిలిచి ఉండి ప్రభు మేలు పొందుకుంటూ ప్రభు ఆత్మలో సంతోషించే వారిగా ఉంటూ దేవుని సువార్తను ప్రకటించడానికి ఈ రోజున మీ ముందుకు వస్తున్నాను. ఇటు సమయమును మన జీవితాలకు ఆశీర్వకరంగాను, ఈ సమయమును మన జీవితాలకు మేలుకరంగాను, దీవెనకరంగా ఉండునుగాక. మరి ఈ రో రోజున దేవుని సన్నిధిలో కొన్ని మాటలను, దేవుని వాక్యం వినపడటానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి వందనములు. ఇటు సమయమున యెషయా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనములో చదువుకుందాం.
యెహోవా మాటలాడుచున్నాడు,
యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము.
ఆకాశమా ఆలకించుము,
యెహోవా ఆకాశముతో మాట్లాడుచున్నాడు, భూమితో మాట్లాడుచున్నాడు. భూమి
చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి
చెవియొగ్గుము. ఓ తండ్రి తన పిల్లల విషయమై సృష్టితో మాట్లాడుతున్నాడు. ఇది ఆశ్చర్యమా? అవును. ఏమని మాట్లాడుతున్నాడు? పిల్లలను పెంచి
గొప్పవారినిగా చేసి తిని,
గొప్పవారిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు.
వారు నా మీద తిరగబడి ఉన్నారు.
హల్లెలూయా. ఓ తండ్రి ఆవేదన. ఈయన తండ్రి పేరు యెహోవా. ఈ తండ్రికి తల్లియు తండ్రిని లేనివాడు కనుక ఆదియు అంతము ఆయనే. కనుక ఆయన మాట్లాడుకోవడానికి, చెప్పుకోవడానికి ఆయనకి ఎవరున్నారు? ఎవరు లేరు, నేను నీవు తప్ప. కానీ నువ్వు నేను ఏం చేశామంటే తిరగబడి ఉన్నాము. ఆ పరిస్థితిలో తన కుమారుల విషయమే వేదన కలిగి, ఈ లోకములో ఒక తండ్రి తన కుమారులు చెడిపోయినట్లయితే, తిరగబడినట్లయితే తండ్రితోనూ సహోదరులతోనూ సంఘంతోనూ షేర్ చేసుకుంటారు. కానీ పరలోకమున మన తండ్రి సృష్టించిన వారు ఆయనకు ఇంకా తల్లి తండ్రి లేనివాడు. ఆయనకు దిక్కంటూ ఉన్నవారు మనమే కదా. ఆయన సొంత వారిగా ఉన్నవారం అంటే మనమే కదా. మనము ఆయనకు తిరగబడినట్లయితే అని ఏం మాట్లాడుతున్నాడు? నా పిల్లలను పెంచి పెద్ద చేసి గొప్పవారిని చేస్తే ఈ రోజున తిరగబడి ఉన్నారు. తన వేదనను చెప్పుకోవడానికి భూమి మీద ఎవరు లేరు కనుక సృష్టితో మాట్లాడుకున్నాడు. ఎంతకు ఆ దేవునికి ఎంతమంది పిల్లలు? నా కుమారులు అనలేదు కానీ నా పిల్లలు అంటున్న బహువచనము. ఎంతమంది ఆయన కుమారులు చూసినట్లయితే లూకా సువార్త మూడవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం చూసినట్లయితే ఆదాము దేవుని కుమారుడు రాయబడి ఉన్నది. ఆదాము ఎవరి కుమారుడు?
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు. కనుక ఈ దేవుని కుమారుడు అనబడే ఈయన మొదటివాడు ఆదాము అనే పేరు. కనుక ఈ మరి చూసినట్లయితే నిర్గమకాండం నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనములో ఫరోతో మాట్లాడుతున్నాడు, ఇజ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు. ఇజ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడు మాట్లాడుతున్నాడు. అక్కడ ఆదాము దేవుని కుమారుడై ఉన్నాడు. ఇక్కడ ఇస్సాకు కుమారుని యాకోబు గూర్చి మాట్లాడుతున్నాడు. యాకోబు నీ పేరు యాకో యాకోబు కాదు, ఇజ్రాయేల్ అని పేరు పెట్టుకున్నాడు కనుక ఇజ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠ పుత్రుడని
ఇజ్రాయేలు నా కుమారుడు, నా శ్రేష్ఠపుత్రుడు,
నా జ్యేష్ఠ పుత్రుడు
నన్ను సేవించున్నట్లు
నన్ను సేవించినట్లు
నా కుమారుని పోనిమ్మని
నా కుమారుని పోనిమ్మని ఆజ్ఞాపి ఫరోతో చెప్తున్నాడు, నా కుమారుడు అని పోనిమ్ము, అని నన్ను సేవించడానికి వెళ్తున్నాడు అని పంపించు అని ఆట అట అట ఆటగించకూడదు.
నీకు ఆజ్ఞాపించుచున్నాను.
కనుక తన కుమారుని విషయంలో వేదన కలిగి ఉన్నాడు, ఒక ఇచ్ఛత కలిగి ఉన్నాడు. మనమందరం కూడా ఆయన దేవుని కుమారులు చేయబడ్డాయి అనే సంకల్పం కనుక మరి నిర్గమకాండంలో చూసినట్లయితే ఇశ్రాయేల్తో ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. అది ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదవ వచనం చూసినట్లయితే ఇజ్రాయేల్తో మాట్లాడుతూ ఒక సమయం వచ్చినప్పుడు ఆ సమయం కొరకు వేచి ఉన్న మరి మాట్లాడుతున్నాడు. ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటి.
వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును, వారు త్రొట్టిల్లకుండా చక్
ఇజ్రా ఇజ్రాయిలకు నేను తండ్రిని కానా, ఇజ్రాయిలకు నేను తండ్రిని కానా, ఎఫ్రాయిముకు నా జ్యేష్ఠ కుమారుడు కాడా? అంటే
ఎఫ్రాయిము నా నాకిష్టమైన కుమారుడా,
ఇరవై వచ్చి చూసినట్లు ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా,
నాకిష్టమైన నాకు ముద్దు బిడ్డ,
నా ముద్దు బిడ్డ. ఎఫ్రాయిము గురించి మాట్లాడుతున్నాడు, నాకు ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ. చదవండి.
నేనతనికి విరోధముగా మాట్లాడినప్పుడెల్లా
నేనతనికి విరోధము మాట్లాడినప్పుడల్లా
అతన్ని జ్ఞాపకము నన్ను విడువకున్నది.
అతని జ్ఞాపకమును నన్ను విడవకున్నది. ఆయనకు విరోధంగా మాట్లాడినాను. అవును, ఒక తండ్రి కుమారుని విషయం కొన్నిసార్లు విరోధంగా మాట్లాడినప్పుడు కూడా, తన తండ్రి ఎంతటి వారైనప్పుడు కూడా, చెడ్డ కుమారుడు అయినప్పుడు కూడా తండ్రి హృదయంలో కుమారుడు అనే ఒక వేదన కలుగుతుంది. కనుక ఆ వేదన కలిగినప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్న చదమ్మ జ్ఞాపకం చేసుకొని ఈ మాట్లాడుతున్నాడు.
అతనిని గూర్చి నా కడుపులో చాలా వేదనగా నున్నది.
అతని గూర్చి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది. ఎందుకనగా కుమారుడు దూరంగా ఉన్నాడు, తండ్రికి దూరంగా ఉన్నాడు. ఈ కుమారుడు చేసిన పనులను బట్టి, కుమారుడు చేసిన తిరగబడిన కార్యాన్ని బట్టి దూరంగా ఉన్నాడు. కానీ తండ్రికి వేదన కలుగుతుండే. ఒక తండ్రి కుమారుడు దూరంగా ఉండడానికి ఎవరికి ఇష్టపడరు. కానీ ఈ పరమ తండ్రి ఏమనంటే విడవని ఎడబాయని దేవుడు గనక
తప్ తప్పక నేను అతన్ని కరుణింతును
తప్పక నేను అతనిని కరుణింతును, క్షమిస్తును.
కరుణింతును.
ఎంతటి పాపము చేసిన తన కుమారునికి కుమార్ తండ్రి క్షమిస్తాడు. తండ్రి యొక్క హృదయం అది, తండ్రి యొక్క హృదయం మెత్తన చేయబడుతుంది. కనుక పరమ తండ్రి అయిన ఆయన ఆయన చేత పుట్టింపబడ మనము ఆయన తిరిగినట్లయితే కనుక విడవడు ఎడబాయని దేవుడు కనుక ఆయనను మనము ఎడమర్చిన కూడా, ఆయనను మనము ఎడమర్చిన కూడా ఆయన విడవని దేవుడు. తిరిగి మరొకసారి ఇదే మాట చదవండమ్మా.
ఎస్. ఎఫ్రాయిము నాకిష్టమైన కుమారుడా, నాకు ముద్దు బిడ్డ. నేనతనికి విరోధముగా మాటలాడిన మాటలాడినప్పుడెల్లా అతన్ని జ్ఞాపకము నన్ను విడవకున్నది.
నాకు విడవకున్నది.
అతనిని గూర్చి నా కడుపులో చాలా వేదనగా నున్నది.
అతని గూర్చి నా కడుపులో చాలా వేదన కలిగి ఉన్నది,
తప్పక నేను అతన్ని కరుణింతును కరుణింతును.
తప్పక నేను అతన్ని కరుణించుదును. మనం సృష్టించిన దేవుడు కరుణామయుడు గనక, కరుణామయ పేరు పెట్టుకున్నాడు గనక హృదయం మెత్తన చేయబడుతుంది కుమారుల విషయంలో. ఒక తండ్రికి ఈ లోక సంబంధమైన తండ్రి మరి కుమారుడు చెడిపోయినట్లయితే వేదన కలిగి ఉన్నట్లు కానీ పరమ తండ్రి సృష్టించిన ఆ దేవుడు ఆయన కరుణ మనకు ఉండదా? ఉంటుంది. కనుక మరి ఈ రెండో కుమారుడు మరి చూసినట్టు ఆదాము మొదటి కుమారుడు, మరి ఇజ్రాయేలు రెండో కుమారుడు, అదేవిధంగా ఎఫ్రాయిము కూడా జ్యేష్ఠ కుమారుడు కాడా అని మాట్లాడుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము, మత్తయి మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో మాట్లాడుతున్నామంటే, ఈయన ఈయన నా ప్రియ కుమారుడు,
ఇదిగో ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు,
ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియ కుమారుడు అంటున్నాడు. వారిద్దరికి కూడా నా కుమారులు నా కుమారులు అన్నాడు. కానీ ఇక్కడ చూసిన నా ప్రియ కుమారుడు అంటున్నాడు. ఎందుకనగా మొదటి వాడు ఆదాము దేవుని కుమారుడే, మరి పెంచుకున్న కుమారుడు ఇజ్రాయేలు. కనుక ఇజ్రాయేలు కుమారులు పన్నెండు గోత్రం వారు మరి అరణ్యము గుండా ఐగుప్తు దేశం నుంచి కనాను నడిపించే మార్గములో వారు యెహోవాకు తండ్రికి తిరగబడి ఉన్నారు. కనుక ఆ వేదన భరించలేక నా అప్పుడు సృష్టి యావత్తు మాట్లాడుతున్నాడు. ఏమని? నా పిల్లలు పెంచి పెద్దవారిని చేసి తిని, కష్టకాలంలో నేను వారికి నేను ఆదుకుంటుని, వారు కూడా అరణ్యంలో ఉండగా వారు నేను నడిపించి తిని కనుక వారు నా మీద తిరగబడి ఉన్నారు. పాలు తేనెలు ప్రవహించే దేశంలో తన పితరుడైన అబ్రాముతో వాగ్దానం చేసిన దేశము కనాను నడిపించడానికి మరి తీసుకువెళ్తుండగా వాళ్ళు నాకు తిరగబడి ఉన్నారని ఆ మాట మాట్లాడుతున్నాడు ఇజ్రాయేల్ గూర్చి. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి జన్మించి మరి బాప్తీసం తీసుకునేటప్పుడు యో యోహాను బాప్తీసేటప్పుడు ఒక స్వరం వినబడుతుంది ఆకాశం నుండి, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనందు నేను ఆనందిస్తున్నాను. మొదటి రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము పదిహేడు వచనం చూసినట్లయితే, ఈయన ప్రియ కుమారుడు,
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను
ఈయనందు నేను ఆనందిస్తున్నాను. చదవండి.
అను శబ్దము మహా దివ్య మహిమ నుండి ఆయన యొద్దకు వచ్చి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతము మీద ఆయనతో కూడా ఉండిన వారమై
అను శబ్దము పొందగా ఆయనతో కూడా ఉండిన వారమైతే.
ఆ శబ్దము
రెండవ పేతురు మొదటి అధ్యాయం పదిహేడవ వచనం చూద్దాం.
ఈయన యందు ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను.
ఈయన యందు నేను ఈయనందు ఆనందిస్తున్నాను.
ఆనందించుచున్నాను.
మరి ఈయన రెండవ ఆదాము, కడపటి ఆదాము. మరి మొదటి కెరి కొరింథీ రాసిన పత్రిక పదిహేనో అధ్యాయము నలభై ఐదవ వచనం చూసినట్లయితే, మొదటి ఆదాము మనుష్యుడు జీవించు ఆత్మాయను.
ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగునే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు.
క్రీస్తునందు అందరూ బ్రతికించబడతారు.
బ్రతికింపబడుదురు.
మొదటి ఆదాము నలభై ఐదవ వచనం చూసినట్లయితే మనిషి జీవించి ప్రాణి ఆయను, కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను గనక మరి ఇరవై రెండవ వచనం చూసినట్లయితే ఆదామును ఎలాగ మృతి పొందిద్రో అలాగే క్రీస్తునందుకు అందరూ కూడా బ్రతికించబడతారు. మొదటి ఆదాము మర ద్వారా మరణం వచ్చింది. రెండవ ఆదాము ద్వారా ఆ మరణము తీసివేయబడుతుంది, బ్రతికించబడుతున్నారు. కనుక మరి ఇద్దరు ఆదాములు దేవుని కుమారులు ఆదామును పేరు పెట్టుకున్నారు. ఆ తర్వాత మరి యాకోబును తన జ్యేష్ఠ కుమారునిగా చేసుకున్నాడు, ఎఫ్రాయిమును జ్యేష్ఠ కుమారుడు అంటున్నాడు. కానీ మొదటి ఆదాము ఈ లోకంలో వచ్చినప్పుడు కంటే మరి రెండవ ఆదామైన క్రీస్తు ఈ లోకంలోకి వచ్చినప్పుడు నా ప్రియ కుమారుడా నేను ఎందు నేను సంతోషిస్తున్నానని మాట్లాడుతున్నాడు. కనుక ప్రభువైన యేసు ఆయన ప్రియ కుమారుడే, కానీ ఈ లోకానికి వచ్చింది మరణం, మరణించడానికి. ఎందు నిమిత్తం అంటే నీ పాపములు నా పాపములన్నీ మరణింప చేయడానికి, మనల్ని జీవించబజేయడానికి ఆయన మరణించడానికి వచ్చి సంతోషకరమైనదా? కానీ తన సొంత కుమారుడు, నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమారుడు చనిపోయినా పర్వాలేదు, కానీ మనుషులందరూ కూడా చనిపోకూడదు. ఎందుకనగా ఆయన స్వారూప్యములో సృష్టించబడ్డవారు కనుక వారిని బ్రతికించబడాలంటే తన ప్రియ కుమారుని కంటే ఎక్కువగా ప్రేమించేది నిన్ను నన్ను. కనుక మనమందరం బ్రతికించడానికి సొంత కుమారుని మరణము కప్పచెప్పాడు. ఆయన సంతోషం ఎక్కడుంది? సొంత కుమారుని మరణించడం కంటే మరి మనము బ్రతుకుట చాలా సంతోషకరమైనది. కనుక క్రీస్తునందు మనకు మనకి బ్రతుకు మన జీవితమును అనుగ్రహించబడుతుంది. కనుక అదేవిధంగా చూసినట్లయితే గలతీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనం చూసినట్లయితే, గలతీ నాలుగు, నా పిల్లలారా
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము
క్రీస్తు స్వారూప్యమును
మీ యందేర్పడు వరకు
మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే వేదన పడుచున్నాను.
మీ విషయమై మరల నాకు వేదన కలుగుచున్నది.
మరలా వేదన కలపస్తూ పౌలు గలతీ సంఘములతో మాట్లాడుతూ, నా పిల్లలారా క్రీస్తు స్వరూపమందు మీరు అందరు కూడా ఏర్పడు వరకు నాకు వేదన కలుగుతున్నది. ప్రసవ వేదన కలిగినట్లుగా నాకు వేదన కలుగుతుంది. నిన్ను నన్ను కూడా దేవుని కుమారులుగా చేయబడుటకు మరి దేవుని సంకల్పం ఉంది కనుక దేవుని కుమారులు చేయబడాలని అని ఆశ ఉంది కనుక సొంత కుమారుని ఈ లోకానికి పంపించాడు. మరి రోమీ రాసిన పత్రిక పదిహేను అధ్యాయము రోమా పదిహేను పద్నాలుగు వచనం చూసినట్లయితే, ఆదాము రాబోవానికి గుర్తు ఉన్నాడు. అంతేనా? రోమా పదిహేను పద్నాలుగు వచనం.
నా సహోదరులారా, మీరు కేవలము మంచివారును
రోమా పదిహేను పద్నాలుగవ వచనం.
నా సహోదరులారా, మీరు కేవలము మంచివారును సమస్త జ్ఞాన సంపూర్ణులను ఒకరికొకరు బుద్ధి సమర్థునై ఉన్నారని నా మట్టుకు నేనును మిమ్మల్ని గూర్చి రూఢిగా నమ్ముచున్నాను.
ఉమ్, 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 ఉమ్. ఆదాము రాబోవానికి గుర్తయ్యున్నాడు. ఆదాము రాబోవానికి గుర్తయ్యున్నాడు అనగా క్రీస్తుని గురించి మాట్లాడుతున్నాడు. ఆదాము దేవుని కుమారుడిగా ఈ లోకంలో పుట్టాడు. కానీ రాబోయే రెండవ ఆదాము మొదటి ఆదాము గుర్తుగా ఉన్నాడు. మొదటి ఆదాము దేవుని కుమారునబడ్డాడు, రెండవ ఆదాము దేవుని కుమారునబడ్డాడు. మొదటి ఆదాము వలన మన భూమి మీదకి మరణమును తీసుకొచ్చాడు, కానీ రెండవ ఆదాము ఆ మరణము తీసివేశాడు. కనుక ఆ మొదటి ఆదాము దేవుని కుమారు అనబడ్డాడు, రెండవ ఆదాము కూడా దేవుని కుమారు, ఆయన ఛాయ అయి ఉన్నారు, గుర్తయి ఉన్నారని ఇక్కడ రోమీయులకు రాసిన పత్రికలో రాయబడింది. కనుక నువ్వు నేను కూడా దేవుని కుమారులు చేయబట్టయే దేవుని యొక్క సంకల్పం ఉంది. కనుక ప్రతి ఒక్కరము కూడా దేవుని దుఃఖపెట్టే వారిగా, ఎదురు తిరిగే వారి ఉండకుండా నీవు నేను కూడా ప్రతి పాపను విడిపించబడి దేవుని కుమారులు చేయబడిన తండ్రి యొక్క సంకల్పం కనుక నా పిల్లల్ని పెంచి పోషించి ఉన్నాను కనుక వారు గొప్పవారిని చేసింది, కానీ వారు తిరగబడి ఉన్నారనే ఒక వేదన కలిగి ఉన్న కనుక ఇంకను కూడా ఆయన అంగీకరించకుండా ఇంకెన్నాళ్ళు మనం ఆయనకు వేదన కలగజేసే వారికి ఉన్నాము. నువ్వు నేను ప్రశ్నించుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ప్రాణం పెట్టాడు మన ప్రాణానికి మన నిత్య జీవము ఇచ్చుటకై. కనుక ఆ ప్రాణం పెట్టి తన శరీరం సమర్పించుకున్నాడు కనుక మనమందరూ తండ్రికి కుమారులు చేయబడే తన సంకల్పం కనుక తన తండ్రి యొక్క సంకల్పం నెరవేర్చడానికి భూలోకానికి వచ్చాడు కనుక మనమందరం కూడా దేవునికి కుమారులకు చేయబడే దేవుని సంకల్పం కనుక అటు సంకల్పంలో మనమందరం కూడా క్రీస్తును అంగీకరించి మన ప్రభువైన యేసుక్రీస్తు నా కొరకు ఈ లోకానికి చనిపోయి పాతి పెట్టబడి తిరిగి లేచాడు అని నా కొరకు వచ్చాడని నా హృదయంలో చేర్చుకున్నప్పుడు, సొంత రక్షకునిగా చేర్చుకున్నప్పుడు నువ్వు బ్రతికించబడతావు సహోదరుడు సహోదరి. కనుక మన దేవుని కుమారులు చేయబడతాం. కనుక ఇట్టి వాక్యాన్ని మన జీవితంలో నిర్వహించుకొని మన మనము దేవుని కుమారులకు మా చేయబడకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ యొక్క చిన్న వాక్యాన్ని మన దేవుడు మన వినికిడిలో మన జీవితంలో దీవెనకరంగా మార్చబడును గాక. ఆమీన్, ఆమీన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభుని ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రభా, తండ్రి యొక్క కుమారుని నామములో తండ్రి మేమందరం కూడుకున్న వరమున తండ్రి ప్రభా, భూమిని ఆకాశము సమస్త సృష్టించిన దేవుడవు, ఆదియు అంతము నీవైనావు తండ్రి ప్రభ. తల్లి లేని వారు, తండ్రి లేని వారు తండ్రి ప్రభ, నీ స్వారూప్యం సృష్టించుకున్నాం నరులు తండ్రి ప్రభ, నీ పెంచి గొప్పవారిని చేసినప్పటికీ తండ్రి ప్రభ నీ యందు తిరగబడి ఉన్నారు తండ్రి ప్రభ. నీ వేదనను తండ్రి ప్రభ, నీ బాధను తండ్రి ప్రభ తండ్రి మేము అర్థం చేసుకుని తండ్రి ప్రభ, ఈ రోజున తండ్రి ప్రభ నీ ప్రియ కుమారుని తండ్రి ప్రభ మా సొంత రక్షకునిగా మేము హృదయం చేర్చుకుని తండ్రి ప్రభ తండ్రి నీ కుమారులు చేయబట్టకు తండ్రి ప్రభ మా పాపలు ఒప్పుకొనుచున్నాం తండ్రి ప్రభ. క్రీస్తు రక్తములో పాపలు కడుక్కుంటున్నాం తండ్రి ప్రభ. మా కొరకు రక్తము ప్రాణం పెట్టి రక్తం చిందించని మేము నమ్ముచు విశ్వసిస్తు తండ్రి ప్రభ. తండ్రి ఈ వాక్యాన్ని అంగీకరించి ఇక మీద తండ్రి ప్రభ నీపై తిరగబడకుండా నీకు లోబడి జీవితము జీవిస్తానని ప్రభుని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమీన్, ఆమీన్. మన తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు ప్రేమ కృపయు పరిశుద్ధ సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ తండ్రికి లోబడి కుమారులుగా చేయబట్టకై సదాకాలము దేవుని ఆత్మ మనకందరికీ తోడయ్యుండును గాక. ఆమీన్, ఆమీన్. Praise the Lord, praise the Lord, praise the Lord.